Medak జిల్లా వెల్దుర్తి మండలం అస్తాల్పూర్ గ్రామంలో గుర్తులేని దుండగులు దారుణానికి పాల్పడ్డారు. గ్రామానికి చెందిన కుయ్య సత్యనారాయణ అనే రైతుకు చెందిన వ్యవసాయ పొలం వద్ద రెండు బోరు మోటార్లు కేబుల్ వైర్తో పాటు బోరుబావిపై గడ్డి వేసి దహనం చేశారు. దీంతో కేబుల్ వైర్ కాలిపోయి కేసింగ్ పైపు కాలిపోవడంతో సుమారు 50,000 రూపాయల వరకు నష్టం ఏర్పడిందని రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నర్సాపూర్ గ్రామం. ఈ గ్రామంలో దారుణం జరిగింది. రాత్రి 11 గంటల టైంలో రెండు మోటార్లు అంటబెట్టిర్రు, దారుణంగా చేసిర్రు. ఏదైనా ఉంటే కొట్లాడి గొడవపడి అది చేయాలి. 50-60 వేలు నష్టం చేసిర్రు. స్థానిక సమాచారం ఎండిన గడ్డేసి అంటబెట్టిర్రు. సాయం చేయాలి.